Welcome to INB news. రోడ్డు భద్రతా మాస ఉత్సవాల సందర్భంగా మహబూబాబాద్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక కూరగాయల మార్కెట్లో అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహబూబ్ నగర్ పోలీస్ టౌన్ పోలీసులు ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక రోడ్డు భద్రతా నియమాలను కూరగాయలు వ్యాపారులకు వివరించారు. ఇక పోలీసులు రోడ్డు భద్రతా నియామకాలు పాటించడం వలన రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో town CI, traffic SI Arun Kumar, police సిబ్బంది, ఇక మార్కెట్ చైర్మన్ తిరుమలేష్, కార్యదర్శి కుమార్, ఉప అధ్యక్షులు వెంకటరావు, రాంబాబు, కిరణ్ పాల్గొన్నారు.
పైసలు ఇప్పి అంటారు అంటే వాళ్ళ దగ్గర రెడీ ఉంటారు పైసలు వేయడానికి. రోడ్ అయినా యాక్సిడెంట్ అయినా ప్రమాదం జరిగి మీరు కూడా ఏమంటారమ్మా? చెప్పమ్మ, ముందు కూర్చున్నామ్మా పెద్దమ్మ, ఏమంటారు? హెల్మెట్ పెట్టుకోకుండా గుద్దుకొని కింద పడి చనిపోతే దాన్ని ఏమంటారు మనం? సూసైడ్ అంటే మనం పోయి సూసైడ్ చేసుకున్నామంటే నేను. ఎందుకంటే గుద్దుకోగానే కింద పడగానే హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ ఇంజరీ కాగానే మనం హాస్పిటల్ తీసుకుపోతాం, బ్లడ్ క్లాట్ అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్ వాడు చచ్చిపోయినాక కూడా 3 రోజులు ఉంచుకొని 3 లక్షలు బిల్ వేసి పంపిస్తాడు. గవర్నమెంట్ హాస్పిటల్ అప్పటికప్పుడు చెప్తారు, మార్చి తరలిస్తాం. కాబట్టి దయచేసి రేపటి నుంచి మనం అందరూ ఒకటి నిర్ణయం తీసుకోవాలి. రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోయే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు మామూలు కేసుల కంటే. అంటే కొట్టుకొని తిట్టుకొని మర్డర్లు వాటికంటే పోయిన సంవత్సరం 2025 గణాంకాల ప్రకారం చూస్తే రోడ్డు ప్రమాదం వల్ల చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మన గౌరవ డీజీపీ గారు Shri Shivadhar Reddy sir IPS, Telangana DGP గారు, మా జిల్లా SP doctor Sabari sir IPS గారు ఆదేశాలు మేరకు ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేసినాం. ఈ సంవత్సరం మన మహబూబాబాద్ జిల్లాలో చిన్న యాక్సిడెంట్ కావద్దని అందరూ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా రూల్ ఫాలో అవ్వకుండా పోతే మనం ప్రాణాలు సేవ్ చేసుకున్నట్లయితే. Now I request our respected DSP Mahabubabad town Shri Namburu Subbarao sir to address the gathering.
Town inspector గారు, ఎస్ఐ గారు మరియు మార్కెట్ కమిటీ పెద్దలందరికీ, పత్రికా మిత్రులు మరియు మార్కెట్ ఉన్నటువంటి అందరి వ్యాపారస్తులకు పేరు పేరు నమస్కారాలు. ముందర మీరు వైట్ షర్ట్ ముందర కూర్చోండి. చేతులు ఇంతకుముందు ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా రోడ్డు ప్రమాదాలు మరణాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మరణించిన వారికంటే అంగవైకల్యం బాధితులు ఎక్కువైనారు. ఎందుకంటే మనకి టెక్నాలజీ సాంకేతిక పెరిగింది, రోడ్లు కూడా హైవేలుగా మారినాయి. ఎక్కువ స్పీడ్ వెళ్ళడం వల్ల భద్రత పాటించకపోవడం, వయలేషన్స్, ఉల్లంఘన. ఉల్లంఘన అంటే మొట్టమొదటిది సెల్ ఫోన్ చూసుకుంటూ ఫోన్ నడపదు. రోడ్డు మీద పోతుంటే ఆయన సెల్ ఇట్లా పెడతాడు, ఇట్లా పెట్టి పోతూనే ఉంటాడు. ఇక ఎందుకంటే సైరన్ కొట్టినా ఆయన లెక్క ఉండదు. ఒక్క నిమిషం పక్క పెట్టి మాట తప్పే ఉన్నది. ఒక ఆయన అయితే ఫ్యామిలీ ఎక్కించిపోతాడు, ఇట్లా మాట్లాడుతూనే ఉంటాడు. ఒక్క నిమిషం పక్క పెడితే అయిపోతుంది కదా. ముఖ్యంగా సెల్ ఫోన్ చూసుకుంటూ మాట్లాడడం, బండి తోలడం, సెల్ ఫోన్ చూసుకుంటూ కారు తోలడం, చాటింగ్ చేస్తుంటాడు, బండి తోలుతుంటాడు. ఒక అయితే పెట్రోల్ ట్యాంక్ మీద ఫోన్ పెట్టిండు, ఇలా చాట్ చేసుకుంటూ బండి తోలుతున్నాడు, చాట్ చేసుకుంటూ కారు తోలుతాడు. తర్వాత హెల్మెట్ పెట్టుకోకపోవడం. హెల్మెట్ పెట్టుకుంటే కింద పడ్డా కూడా తలకి దెబ్బ తాకదు. ఎందుకు హెల్మెట్ పెట్టుకోవాలంటే పొరపాటున యాక్సిడెంట్ జరిగినప్పుడు తలకి దెబ్బ తాకకుండా చేతులు కాలు ఇరిగింది, నెల రోజుల్లో బయటపడతాడు. అట్లా కాకుండా తల దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యి హాస్పిటల్ పడితే అదే పోతాడు. ఇక 2 నెలలు 3 నెలలు ఆ పటాన్ని మంచిగా ఉంటాడు హాస్పిటల్లో, ఐసీయూలో పడతాడు, బయట పరిస్థితి ఘోరంగా ఉంటుంది. పైసలు బిల్లు కట్టలేక ఇది మానసిక వేదన ఘోరంగా ఉంటుంది. అందుకని యాక్సిడెంట్ కేసుల్లో ముందు మన తల భద్రంగా ఉంటే మిగతా ఏమైనా కోలుకుంటాడు. కాబట్టి ముందు మనం హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ 1000 రూపాయలు ఉంటుంది. మన గౌరవ డీజీపీ గారు మనం రోడ్డు ప్రమాదాలు తగ్గించాలంటే పబ్లిక్లోకి మనం గ్రౌండ్లలోకి ఫీల్డ్లోకి వెళ్ళి పబ్లిక్ మనం అవేర్నెస్ కల్పించాలి. ఎట్లా అవుతున్నాయి, ఏం చేస్తే మంచిగా అవుతుంది, యాక్సిడెంట్ తగ్గుతాయి అని 10 రోజులు ప్రోగ్రాం పెట్టారు. ఈ రోజు ప్రోగ్రాం భాగం ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళి ఇలా కింద లెవెల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, కూరగాయలు కొనేటోళ్ళు, హమాలీలు అందరికీ తెలియపరచాలి. దానిలో భాగంగా ఈరోజు మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రేపటి సంది మీరందరూ కూడా బండి ఎక్కిరంటే హెల్మెట్ పెట్టుకోవాలి. 3 రోజులు టైం ఇస్తాం. తర్వాత బయట ఇక మా వాళ్ళు ఫోటోలు కొడుతున్నట్టు, ఇక ఫోటోలు కొడితే మీకు చలానా వస్తుంది. అది కొంతమంది అంటారు, సార్ భక్తు ప్రజలు చేస్తారు సార్, మీ 100 యాభై గవర్నమెంట్ నడవదు, మీ కుటుంబం దెబ్బతింటే యాక్సిడెంట్ అయినప్పుడు ఆ లాస్ అయిపోతుంది.
ఒక చెట్టంత కొడుకు, చేతికందినటువంటి బిడ్డ పొరపాటున ఆవేశంతో ఉల్లంఘనతో రోడ్డు ప్రమాదంలో గాయపడిన, ఏదైనా మరణం సంభవించిన ఆ కుటుంబం పడే బాధ వర్ణాతీతం. మన పక్కనే ఉంటుంది, మార్చి చూడండి, ఇప్పుడు చూస్తుంటారు, పోతుంటే ఒకటి ఇడుస్తూ ఉంటారు, చూస్తుంటారు మీరు. మీరు ఒక్కరే కాదు, మీ పిల్లలు కూడా జాగ్రత్తగా చెప్పాలి. బిడ్డ హెల్మెట్ వేసుకో, అది ఫోన్ చూస్తా, బండి వద్దురా చెప్పాలి. ఇప్పుడు వస్తుంది, టీవీలో వస్తుంటుంది, మహబూబాబాద్లో ఉద్రిక్తత అనగానే ఫోన్ చేసి మీరు ఏమన్నా బిడ్డ ఈరోజు వస్తుందంటే ఏదో వస్తుంది, ఏదో జాగ్రత్త బిడ్డ అంటారు. ఎందుకు? ఆ ధర్మం అది. నేను డిఎస్పీ అయినా, కేసీఆర్ రాజైనా, ఢిల్లీ రాజైనా తండ్రికి ఒక తల్లికి బిడ్డే కదా, అవునా? ఆ ధర్మం అది. మీరు కూడా మీ పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్త చెప్పాలి. జాగ్రత్త బిడ్డ, బండి వెళ్ళినప్పుడు తాగద్దు, తాగి బండి నడపద్దు, హెల్మెట్ వేసుకోవాలి, ఫోన్ చూడద్దు. పచ్చాలు ఒకసారన్నా దిమాగ్లో కూర్చుంటారు, అవునా కదా? ఆగో డ్రైవింగ్ పోవద్దు, స్పీడ్ పోవద్దు, బండి అడగవద్దు రోడ్డు అని చెప్పాలి. మీరు భద్రంగా ఉండాలి, మీ పిల్లలు భద్రంగా ఉండాలి. దాంతోనే మన దేవుడు భద్రంగా ఉంటుంది, సమాజం భద్రంగా ఉంటుంది, అంతా భద్రంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరు చూస్తుంటారు, రోడ్డు మీద అయితే అడవులు పార్కింగ్ ఉంటుంది. రోడ్డు మీద ఎక్కిన తర్వాత నేను కూడా రోడ్డు యూజర్నే, అంటే రోడ్డు నేను పాల్చానే. నేను పొద్దున్నే పోతా ఉంటా, చూస్తుంటా వాకింగ్ పోయి అడవులు ఉంటుంది. నువ్వు కూరగాయలు అమ్ముకొని మీరు కూడా రోడ్డు ఎక్కితే మీరు పాల్చాలి, మీకు బండి అడ్డం వస్తుంది, ఆ బండి తోసు బండి ఉంటుంది. మీరు బతకాలి, అందరికి కూరగాయలు సప్లై చేయాల్సిందే. మీ కూరగాయలు తింటే అందరికీ పొద్దున్నే రెండు తింటే మధ్యాహ్నం లంచ్లోకి కూర, లేకపోతే పచ్చడి కూడా తినాలి, అవునా కదా? అందుకని మీరు వచ్చి కస్టమర్ సేఫ్ ఉండాలి. మీ బండ్లు కూడా ప్రాపర్ పెట్టుకోండి, వచ్చే కూడా చెప్పండి, అడవులు బిజీ పార్క్ లేకుండా. ఎందుకంటే ఇది బిజీ రోడ్ అవుతుంది. మార్నింగ్ వారు రైల్వే స్టేషన్ వాళ్ళు ఉంటారు, దవాఖాన అంబులెన్స్ ఉంటాయి. ఒక బండి అడ్డం పెట్టి లోపలికి వస్తారు, ఆయన హార్న్ కొడుతూ ఉంటారు, ట్రైన్ మిస్ అవుతుంది, లేకపోతే అంబులెన్స్ డ్రైవరు ఆగిపోతే ఆ ప్రాణం పోతుంది. ఇటు పక్క రైల్వే స్టేషన్ ఉంది, అటు పక్క గవర్నమెంట్ దవాఖాన ఉంది సార్. రెండు ఇంపార్టెంట్ పాయింట్లే. కాబట్టి మీరు భద్రంగా ఉండండి, అందరికీ తెలియపరచండి. ఇటువంటి యాక్సిడెంట్ కావద్దు. మా ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్ మొత్తం తగ్గిలేము, మొత్తం సున్నా సున్నా చేయలేము, కానీ 100 ఉన్నది 50 చేయవచ్చు. అంటే మనం చెప్పగా చెప్పగానే ఉదయం కూరగాయలకి మళ్ళీ కూర్చుంటారు, అదే ఉద్దేశం. కాబట్టి మీరు ఎంతోమంది మీరు విన్నారు, దాన్ని పిల్లలు చెప్పండి, యాక్సిడెంట్ తగ్గిద్దాం. ఇటువంటి క్రైమ్ మీటింగ్లో ఇటువంటి ఇంకా అవేర్నెస్ మీటింగ్ మనకి పెట్టుకుందాం మనం. ఏ ఇబ్బందులు కూడా 101 కాల్ చేయండి, ఇన్స్పెక్టర్ కాల్ చేయండి, లేకపోతే మాకు కాల్ చేయండి. మీ ప్రజాక్షేమమే మీ క్షేమమే మా క్షేమం. మీరు మంచుకుంటే మేము మంచుకుంటాం. మన వ్యవస్థ బాగుంటుంది, మన మహబూబాబాద్ జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మనం అదృష్టంగా ఫీల్ కావాలి. ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాం, మనం మంచి వాతావరణం ఉన్నాం. వేరే కంట్రీలో దేశంలో పోల్చుకుంటే మీరు చూస్తూ ఉంటారు, పేపర్ టీవీలో చూస్తారు కదా, ఎట్లున్నది లొల్లు నడుస్తుంది కదా. ఇక్కడ విదేశాల్లో లొల్లు ఉన్నది, హంగామా నడుస్తున్నది, ఇరాన్ కానీ ఇటు సిరియా కానీ. మనం తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ బిడ్డగా ఈ మహబూబాబాద్ గడ్డ మీద మనం గర్వంగా ఉండాలి. ఎటువంటి లొల్లి లేదు, ప్రశాంతంగా ఉన్నాం. కానీ ఒక ఇబ్బంది ఎక్కడ ఉంది మనకి? రోడ్డు ప్రమాదం ఇబ్బంది ఉన్నది. అది కూడా మనం తగ్గించుకునే ఉద్దేశంగా మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూడా వచ్చినందుకు, మాకు పిలిచినందుకు మీ బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.